Telugu Vision YouTube వీక్షకులకు నమస్కారములు. ఈ ఛానల్ను అందరూ ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
Telugu Vision YouTube వీక్షకులకు నమస్కారములు. ఈ ఛానల్ను అందరూ ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఒక్కసారి మామూలుగా డిక్టేట్ చేస్తే చూడండి ఎంత చక్కగా ఉచ్చారణ దోషాలు లేకుండా ఆంగ్ల పదాలను కూడా తెలుగులో ఎంత చక్కగా టైప్ చేస్తోందో చూసారా? అదేనండి, మీ అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే టైటిల్ ఆల్రెడీ చూసేసి ఉంటారు కదా. అది అది గూగుల్ డాక్స్ యొక్క డిక్టేషన్ ఫీచర్ యొక్క పవర్ఫుల్ ఫీచర్ అని చెప్పచ్చు. మరి ఇది ఎలా వాడాలి, దీన్ని మనం ఏ విధంగా సెట్ చేసుకోవాలి, భాషను ఎలా మార్చుకోవాలి, ఇంగ్లీష్, తెలుగు, హిందీ, కన్నడ, సింహళం ఏం కావాలంటే అవి చాలా భాషలు ఉన్నాయి. మరి వాటిని ఏ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు అంటే, ఉదాహరణకు నేను తెలుగు చూపిస్తాను మీకు, తర్వాత ఎలా వాడచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, ముందుగా మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్దాం.
Start window. Search window.
Okay, ముందుగా నేను కొంచెం ఎన్విడిఏ స్పీడ్ని తగ్గిస్తాను. Control insert down arrow.
Rate six, rate sixty, rate fifty, rate fifty.
Okay, సరే, ఇప్పుడు గూగుల్ క్రోమ్కి వెళ్దాం.
Opt. Start window. Search window.
Okay, Google క్రోమ్కి వెళ్తున్నాను.
G Google Chrome. App one of one.
స్టార్ట్కి వెళ్ళి జీ సారీ స్టార్ట్కి వెళ్ళి జీ కొట్టంగానే గూగుల్ క్రోమ్ వచ్చింది, ఎంటర్ ఇస్తున్నాను.
New tab. Google Chrome. Toolbar. Address and search bar edit. Has autocomplete Control L search Google.
Okay, ఇక్కడ మనం docs dot Google dot com type చేద్దాం. D O C S dot G O O sorry G double O G L E dot C O M.
D C O C S dot G O O O O G L E dot C O M.
Okay, docs D O C S dot G O O G L E dot C O M enter ఇస్తున్నాను.
Docs Google dot com selected. Google Docs. Banner land recent documents list.
Yes, అది నా ఈమెయిల్ ఐడి ఆల్రెడీ ఎప్పుడు లాగిన్లో ఉంటుంది కాబట్టి నా ఈమెయిల్ ఐడితో సైన్ ఇన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత రీసెంట్ డాక్యుమెంట్స్, మీకు ఒక సౌండ్ వచ్చింది, కెమెరా సౌండ్ వచ్చింది కదా, గమనించారు కదా. సో మీకు అర్థమై ఉంటుంది. మరి ఫోకస్ మోడ్ ఆన్ అయ్యిందనమాట. ఎన్విడిఏ వాడుతున్నాను నేను, ఫోకస్ మోడ్ అనేది ఆన్ అయ్యింది. ఇది ఆన్లోనే ఉండాలి. మనము మ్యాక్సిమం ఈ గూగుల్ డాక్స్ కానీ లేకపోతే మన జీమెయిల్ కానీ ఇలాంటివి వాడేటప్పుడు మ్యాక్సిమం మనకి ఫోకస్ మోడ్ ఆన్లో ఉంటేనే మన పనులు అనేవి జరుగుతాయి. కాబట్టి ఇక్కడ నేను గూగుల్ డాక్ ఇక్కడ ఆన్ అయింది కదా, రీసెంట్ డాక్యుమెంట్స్ చూపిస్తోంది. సరే, నేను రీసెంట్ డాక్యుమెంట్స్కి వెళ్ళొచ్చు. డౌన్ ఏరో కొడితే అన్టైటిల్ డాక్యుమెంట్ అని ఒకటి ఉంటుంది, నేను పెట్టుకుంటాను. అది ఒకసారి క్రియేట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అలా ఉంది. కానీ నేను మీకు ఒక కొత్త డాక్యుమెంట్ ఎలా క్రియేట్ చేయాలి ఫస్ట్ చేసి ఆ డాక్యుమెంట్లో ఎలా మనం డిక్టేట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. కాబట్టి ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఫోకస్ మోడ్ నుంచి బయటకు రావడానికి ఇన్సర్ట్ స్పేస్ ఇస్తున్నాను చూడండి. ఓకే, ఒక సౌండ్ వచ్చింది కదా టింగ్ అని. సో బయటకు వచ్చేసాను. ఇప్పుడు కంట్రోల్ హోమ్ ఇస్తున్నాను. కంట్రోల్ హోమ్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచే ఎక్కడైతే ఉన్నానో అక్కడి నుంచి బి ఇస్తున్నాను చూడండి.
Recent documents list more actions. Pop up.
మళ్ళీ B,
Create new document menu button collapsed sub menu.
yes, create new document collapse sub menu అన్నారు. బి కొట్టుకుంటూ వస్తే రెండుసార్లు బి కొట్టాను అంతే. ఇక్కడ స్పేస్ ఇస్తున్నాను, ఇచ్చి మళ్ళీ ఇన్సర్ట్ స్పేస్ ఇస్తున్నాను నేను. ఒకసారి స్పేస్ ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఇన్సర్ట్ స్పేస్ ఫోకస్ మోడ్లోకి రావడం కోసం. రైట్, సౌండ్ వచ్చింది కదా. ఇప్పుడు down arrow,
Menu. Choose template one of one.
Up arrow ఇచ్చాను, డౌన్ యారో ఇస్తే ఏం రాలేదు. చూస్ టెంప్లెట్ అని ఉంది, ఇది మనకు అవసరం లేదు. మళ్ళీ down arrow,
Create new document menu button expanded sub menu.
right, create new document expanded sub menu, ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Un document content edit multi-line blank. Blank. Screen reader support enabled. On page one.
Yes, on page one untitled document వచ్చేసింది. అంటే అన్టైటిల్ అని చెప్పలేదు కానీ కొత్త డాక్యుమెంట్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి ఏం చేయాలి అంటే, మనకి ఇక్కడ నేను మిగిలినవేవి చూపించడం లేదు, ఆల్రెడీ మనకి తెలుగు విజన్ మన ఛానల్లో ట్యూటోరియల్స్ ఉన్నాయి దీని గురించి. కానీ నేను ఇక్కడ కేవలం డిక్టేషన్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను, ఫోకస్ దాని మీదే ఉంటుంది. ఓకే, మనం వచ్చేసాం. కానీ డిక్టేట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకి చదవడానికి ఫోకస్ మోడ్లోనే ఉండాలి. ఎన్విడిఏ ఫోకస్ మోడ్లో ఉంటేనే మనము టైప్ చేయడానికి వస్తుంది. జాస్తో చేయొచ్చా? ఎస్, జాస్తో చేయొచ్చు. JAWS browse mode on off చేసుకోవడానికి ఇన్సర్ట్ జెడ్ ఉంటుంది, దీనికి ఇన్సర్ట్ స్పేస్ ఉంటుంది, మీకు తెలిసిందే. సో ఇక్కడ నేను ఒకసారి ఇన్సర్ట్ స్పేస్ ఇస్తున్నాను.
ఏం చదవలేదు, ఏమనట్లేదు. కాబట్టి అప్పుడు ఏం చేయాలి, ఒకసారి ఆల్ట్ ట్యాబ్ ఇద్దాం.
Ops thirty point one un, untitled document, Google Docs, Google Chrome.
ఇప్పుడు ఒకసారి ఇన్సర్ట్ స్పేస్ ఇస్తాను, ఏమనలేదు, నో ప్రాబ్లం. మళ్ళీ చేద్దాం.
Ops, untitled doc.
మళ్ళీ ఆల్ట్ ట్యాప్ చేసి మళ్ళీ ఆల్ట్ ట్యాప్ చేసి మళ్ళీ డాక్స్ దగ్గరికి వచ్చాను. మళ్ళీ ఇన్సర్ట్ స్పేస్, నో, పని చేయట్లేదు, no problem.
New line.
అప్పుడు ఏం చేద్దాం అంటే control A,
New line selection deleted.
selection deleted ఉంది. ఒకసారి హెచ్ కొడుతున్నా, type అవుతోంది.
H, H,
అంటే టైప్ అవుతోంది, చదువుతోంది అంటే దాని అర్థం ఏంటంటే, నేను బ్యాక్ స్పేస్ ఇచ్చి మళ్ళీ డిలీట్ చేశాను అంటే అది ఫోకస్ మోడ్లో ఉన్నట్టే.
H.
ఫోకస్ మోడ్లో ఉందా లేదా చూసుకుంటే మీరు టైప్ చేసినప్పుడు హెచ్ కొడితే హెడ్డింగ్స్ అని చెప్పింది అనుకోండి, అప్పుడు మీరు ఫోకస్ మోడ్లో లేనట్టు. ఖచ్చితంగా టైప్ కానీ డిక్టేట్ కానీ చేసేటప్పుడు, డిక్టేట్ చేసినప్పుడు ఎలాగైనా మనం ఉండొచ్చు, ఫోకస్ మోడ్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఎన్విడిఏ. కానీ అది చదవాలి అంటే మాత్రం, అంటే అది చూసుకోవాలి కర్సర్తో అంటే మాత్రం ఖచ్చితంగా ఫోకస్ మోడ్లో ఉండాలి. కాబట్టి నేను ఎప్పుడు ఫోకస్ మోడ్లో ఉన్నప్పుడే డిక్టేషన్ కూడా వాడతాను. సో డిక్టే అది ఫోకస్ మోడ్లో ఉందా లేదా చూసుకోవడానికి సింపుల్ ట్రిక్ ఏంటంటే, ఇప్పుడు నేను చూపించాను కదా, హెచ్ ఏదో ఒక టైప్ చేయండి. టైప్ చేస్తే టైప్ అవ్వాలి, టైప్ అవుతేనే ఫోకస్ మోడ్లో ఉన్నట్టు, టైప్ అవ్వకపోతే ఫోకస్ మోడ్లో లేనట్టే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఇన్సర్ట్ స్పేస్ కొడితే ఫోకస్ మోడ్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఉంది కాబట్టి అది మళ్ళీ నేను ఇన్సర్ట్ స్పేస్ కొడితే ఏం చెప్పట్లేదు. ఓకే సరే, ఇప్పుడు గమనించండి, నేను ఒక ఇప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు డిక్టేషన్ వాడతాను. డిక్టేషన్ చెప్తాను చూడండి ఏమవుతుందో చూద్దాం. డిక్టేషన్కి short cut key control shift S, control shift S. నేను ఇక్కడ control shift S.
This page is accessing your microphone. Alert, change this setting in the address bar. Voice typing turned on.
Right, this is Vijay, what are you doing, let us check.
Voice typing turned off.
నేను మళ్ళీ కంట్రోల్ షిఫ్ట్ ఎస్ కొడితే voice typing typing turn off. First control shift S కొడితే ఏమొచ్చింది, voice typing turn on, alert your mic is accessing, microphone is accessing Google Docs, ఇదంతా కూడా చెప్పింది. మళ్ళీ కంట్రోల్ షిఫ్ట్ ఎస్ కొడితే voice typing turn off turn off అని చెప్పింది. అంటే దీన్ని ఏమంటారంటే టాగుల్ అంటారు. అంటే ఒకసారి ఒకే ఒకే షార్ట్ కట్ కీని ఆన్కి ఆఫ్కి రెండింటికి ఉపయోగిస్తే దాన్ని టాగుల్ అంటాం. దీన్ని టాగుల్ షార్ట్ కట్ అనమాట ఇది. ఓకే, ఇప్పుడు ఇది పడిందా లేదా ఏంటంటే నేను చెప్పాను కదా, ఏం పడిందా లేదా చూద్దాం. అప్ యారో ఇస్తున్నా
Right, this is Vijay, what are you doing? Let us check.
చూడండి, right this is Vijay, what are you doing, simple ఇంగ్లీష్లో వచ్చేసింది. కానీ మరి మనకేమనుకున్నాము, తెలుగులో రావాలంటే భాష మార్చుకోవాలి. ఓకే, సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే దీన్ని సింపుల్గా మీరు మామూలుగా ఏ commands, reading commands, edit commands almost same ఉంటాయి దీంట్లో. సో నేను ఇక్కడ కంట్రోల్ ఏ కొడుతున్నాను, మొత్తం డిలీట్ చేసేద్దాం.
Right, this is Vijay, what are you doing? Let us check.
okay Okay ఇప్పుడు డిలీట్ డిలీట్ కీ కొడుతున్నాను, Selection deleted.
Selected. Selection deleted. New line, new line.
Okay, up arrow down arrow కొడితే new line down new line అని చెప్తుంది. సో ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు భాష మార్చుకోవాలి అంటే ఒకసారి వినండి, ఇక్కడ ఏంటంటే నేను చెప్పడానికి రాదు, మనం కొంచెం సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. ఇది కొంత సమ కొంత ఒక్కొక్కసారి సమస్య ఉంటుంది. ఏంటంటే మనం మామూలుగా టూల్స్ మెనూకి వెళ్ళి ఆల్ట్ టీ కొట్టి అక్కడ అప్ యారో కొట్టుకుంటూ వెళ్తే change up arrow down arrow కానీ ఏదైనా ఏ కీస్ నొక్కినా కూడా మనకి డిక్టేషన్ అని వస్తుంది.
స్పీక్ అని వస్తుంది. స్పీక్ అని డిక్టేషన్ కానీ నేను మీకు చూపిస్తాను ఇప్పుడే చూడండి. ఆల్ట్ టీ కొడితే
Tool submenu six of nine. Accessibility preferences P notification voice typing V control shift S.
Yes voice typing అని వచ్చింది. నేను ఇక్కడ ఎస్కేప్ ఇచ్చేస్తున్నా.
Tool submenu six of nine. New.
Right, so voice typing అని వచ్చేస్తుంది. వాయిస్ టైపింగ్ అని వచ్చింది కాబట్టి దాని మీద ఎంటర్ ఇవ్వచ్చు. కానీ దానికే షార్ట్ కట్కి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా కంట్రోల్ షిఫ్ట్ ఎస్ అని. సో ఓకే, ఇప్పుడు భాష మార్చేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు మామూలుగా మనకి ఏంటంటే అలా వాయిస్ టైపింగ్ మీద ఎంటర్ ఇచ్చినప్పుడు ఆల్ట్ టీ ఆల్ట్ టీ కొట్టినప్పుడు ట్యాబ్ కానీ షిఫ్ట్ ట్యాబ్ కొట్టినప్పుడు అక్కడ లాంగ్వేజ్ సెలెక్షన్ ఆప్షన్ వస్తుంది. కానీ కొన్నిసార్లు రావట్లేదు, సతాయిస్తుంది. దానికి వర్క్ అరౌండ్ ఏంటంటే డైరెక్ట్గా ఇక్కడ కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇవ్వండి, ఇచ్చి కామ్గా ఉండండి. ఫస్ట్ మనకి ఏం చెప్తుంది, కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇవ్వంగానే కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇచ్చాక వాయిస్ టైపింగ్ ఆన్ అని వస్తుంది కదా, కొంతసేపు అయ్యాక ఆఫ్ అని వస్తుంది ఆటోమేటిక్గా కామ్గా ఉంటే. అప్పుడు మీరు షిఫ్ట్ ట్యాబ్ కొట్టి మన లాంగ్వేజ్ సెలెక్షన్ మార్చుకోవడం అంతా చేయొచ్చు. నేను ఇప్పుడు చూపిస్తాను. కాబట్టి నేను అది వచ్చేటప్పుడు కామ్గా ఉండాలి కాబట్టి మాట్లాడాను, ముందే మీకు చెప్పాను. ఇప్పుడు నేను ఇక్కడ కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇస్తున్నాను చూడండి. ఆల్ట్ టీ కొట్టి మనం వాయిస్ టైపింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, షార్ట్ కట్ కీస్ యూస్ చేసుకోవచ్చు. కాబట్టి కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇచ్చిన తర్వాత నేను కామ్గా ఉంటాను, మొత్తం చేసి మీకు మళ్ళీ నేను వివరిస్తాను.
This page is accessing your microphone. Alert, change this setting in the address bar. Voice typing turned on. Voice typing turned off. Menu bar banner landmark.
Yes Yes చూసారా వాయిస్ టైపింగ్ టర్న్.
Dialog.
నేనేం చేయలేదండి, కొంచెం కామ్గా ఉండేసరికి అదే వాయిస్ టైపింగ్ టర్న్ ఆఫ్ అని టర్న్ ఆఫ్ అని వచ్చింది. ఇదే కావాలి. ఇప్పుడు షిఫ్ట్ ట్యాబ్ ఇస్తాను చూడండి. నేను కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇచ్చాను, వాయిస్ టైపింగ్ టర్న్ ఆన్ అంది. తర్వాత నేను ఏం ముట్టుకోలేదు, ఆటోమేటిక్గా అదే టర్న్ ఆఫ్ అయిపోయి టర్న్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు షిఫ్ట్ ట్యాబ్ ఇస్తున్నాను.
Voice typing dialog. Start dictation toggle button not pressed.
Okay, ఇది అవసరం లేదు. మళ్ళీ shift tab.
Change dictation language. English, United States, selected button collapsed.
By default English U S A ఉంది కదా, ఇక్కడ చూడండి నేను అప్ యారో ఇస్తున్నాను. డౌన్ యారో కూడా ఇవ్వచ్చు, కానీ తెలుగుకి వెళ్ళాలంటే తొందరగా అప్ యారో ఇస్తే బెటర్ అని తెలుగు అప్ యారో ఇస్తున్నాను.
X.
I A I C Malay Kannada Telugu
Not checked.
Telugu not checked. ఇక్కడ సింపుల్గా మనము ఎంటర్ ఇచ్చేద్దాం.
Change dictation language.
Telugu
Selected menu button collapsed submenu.
Change, మనకి కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది తెలుగుకి షిఫ్ట్ అయిపోయినట్టుగా. ఇప్పుడు సింపుల్గా మనము ట్యాబ్ కొట్టి
Start dictation toggle button not pressed.
కావాలంటే డైరెక్ట్గా ఇక్కడ నుంచి టైపింగ్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. Not pressed అని ఉంది, ఇక్కడ స్పేస్ బార్ ఇస్తే స్టార్ట్ టైపింగ్ స్టార్ట్ అయిపోతుంది, టైపింగ్ స్టార్ట్ అయిపోతుంది. అలా కూడా చేసుకోవచ్చు. లేదా సింపుల్గా ఇక్కడ ఎస్కేప్ ఇచ్చేసుకొని అది మనము లాంగ్వేజ్ మార్చుకున్న తర్వాత
Change dictation language.
Telugu
Selected menu button collapsed.
okay ఈ తెలుగు షిఫ్ట్ ట్యాబ్ ఇచ్చాను నేను మళ్ళీ నకల్ మెనూకి వెళ్ళడానికి. సో తెలుగు దగ్గరకు వచ్చాం కదా, ఇక్కడ ఎస్కేప్ ఇచ్చేయచ్చు. తెలుగు సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ఇచ్చిన తెలుగు దగ్గర ఎంటర్ ఇచ్చి ఎస్కేప్.
Voice typing turned off document region.
Okay Okay ఇప్పుడు మనము ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తాను, కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇచ్చి తెలుగులో మాట్లాడతాను.
Dot.
మీరు ఏం మాట్లాడినా తెలుగులోనే టైప్ అవుతుంది. How are you అన్నా కూడా how are you అని తెలుగులోనే వస్తుంది. బట్ నేను తెలుగులో మాట్లాడతాను. కంట్రోల్ షిఫ్ట్ ఎస్ ఇస్తున్నాను.
This page is accessing your microphone. Alert, change this setting in the address bar. Voice typing turned on.
అందరికీ నమస్కారం, మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను.
Alert.
మీతో
We are having trouble hearing you. If you are experiencing issues,
ఈ విధంగా ఈ యొక్క ఫీచర్ గురించి పంచుకోవడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను.
voice typing turned off.
Control shift F S ఇచ్చాను, వాయిస్ టైపింగ్ టైప్ టర్న్ ఆఫ్ అని వచ్చింది. అయితే ఇక్కడ గమనించండి, మధ్యలో మనం టైప్ చేసేటప్పుడు we are hearing some problem అని వచ్చింది. దాని గురించి ఏం పట్టించుకోకండి, సింపుల్గా కంట్రోల్ కొట్టేసి మీరు డిక్టేషన్ కంటిన్యూ చేసేసుకోవచ్చు. అది అలా అప్పుడప్పుడు చెప్తుంది కానీ అయినా కూడా పడుతుంది, మీకు చూపిస్తాను. అందుకనే అయినా కూడా మన అక్షరాలు పడుతూనే ఉంటాయి అలా వచ్చినా కూడా. ఒకసారి వినండి, ఇప్పుడు నేను టైప్ చేసింది, సారీ డిక్టేట్ చేసింది.
Document con blank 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 blank.
ఓ okay, చూసారా, అప్ యారో ఇచ్చినప్పుడు బ్లాంక్ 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 అంది. ఎందుకు? నేను ఫోకస్ మోడ్లో లేను. ఒకసారి అప్పుడు ఏం చేయాలి, ఇన్సర్ట్ స్పేస్ ఇచ్చి చెక్ చేసుకోవాలి ఫోకస్ మోడ్లో ఉన్నామా లేదా అని. మరి డిక్టేషన్ అవుతుందా ఫోకస్ మోడ్లో లేకపోయినా? చూద్దాం.
అందరికీ నమస్కారం. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీతో ఈ విధంగా ఈ యొక్క ఫీచర్ గురించి పంచుకోవడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను.
చూడండి ఎంత బాగా టైప్ అయిందో చూసారా. అంటే ఫోకస్ మోడ్లో లేకపోయినా కూడా డిక్టేట్ అవుతుంది, కానీ చదువుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఫోకస్ మోడ్లోనే ఉండాలి. ఇన్సర్ట్ స్పేస్ ఇచ్చి ఫోకస్ మోడ్లోకి రావాలి. ఓకే, సో ఇప్పుడు దీంట్లో ఉన్న ఒక చిన్న సమస్య ఏంటంటే ఫుల్ స్టాప్ అవి పెడితే ఫుల్ స్టాప్ అని, అంటే ఇంగ్లీష్లో అయితే పీరియడ్ అంటే పడుతుంది, కామా అంటే పడుతుంది ఇంగ్లీష్లో, కానీ తెలుగులోకి వచ్చేసరికి కామా అని టైప్ అయిపోతుంది అనమాట. అందుకని ఇది ఒక్కటే చిన్న ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడే కంట్రోల్ హోమ్ కొడుతున్నాను నేను.
అందరికీ
అందరికీ ఎక్కడికి వచ్చింది కదా కర్సర్, కంట్రోల్ రైట్ యారో ఇస్తున్నాను చూడండి.
నమస్కారం.
నమస్కారం, మళ్ళీ కంట్రోల్ రైట్ యారో మీరు అంటే నెక్స్ట్ సెంటెన్స్కి వచ్చేసింది కదా.
మీరు
ఇప్పుడు నెక్స్ట్ సెంటెన్స్కి వచ్చినప్పుడు ఒక్కసారి లెఫ్ట్ యారో ఇవ్వండి, కంట్రోల్ వదిలేసి లెఫ్ట్ యారో,
Space.
ఇక్కడ ఫుల్ స్టాప్.
Dot. Dot.
మళ్ళీ మళ్ళీ కంట్రోల్ రైట్ యారో ఇస్తున్నాను చూడండి,
మీరు బాగున్నారా?
బాగున్నారా. మళ్ళీ కంట్రోల్ రైట్ యారో, నేను బాగున్నారా దగ్గరికి మనం క్వశ్చన్ మార్క్ ఇవ్వాలి కాబట్టి నెక్స్ట్ నేను దగ్గరికి వచ్చి లెఫ్ట్ ఒక లెఫ్ట్ యారో ఇవ్వండి, కంట్రోల్ వదిలేసి
నేను
Space.
Space, ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇద్దాం.
Question. Question mark.
okay, మళ్ళీ మళ్ళీ కంట్రోల్ రైట్ యారో,
నేను చాలా బాగున్నాను.
బాగున్నాను, ఇక్కడ ఫుల్ స్టాప్ ఇవ్వాలి. మీరు నేనైతే ఇలా వాడతాను, మీరు మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా మీరు పంక్చువల్ ఎడిట్ చేసుకోండి. నేను మళ్ళీ కంట్రోల్ రైట్ మళ్ళీ కంట్రోల్ రైట్ యారో నెక్స్ట్ సెంటెన్స్కి వెళ్ళడానికి మీతో మీతో వచ్చింది కదా, ఇక్కడ స్పే మళ్ళీ left arrow
మీతో
Space.
Space, ఇక్కడ ఫుల్ స్టాప్ ఇద్దాం.
Dot.
Dot.
మళ్ళీ కంట్రోల్ రైట్ యారో.
మీతో ఈ విధంగా ఈ యొక్క ఫీచర్ గురించి పంచుకోవడానికి నేను ఎంతో సంతోషప సంతోషపడుతున్నాను.
New line.
సంతోషపడుతున్నాను. ఇక్కడ మళ్ళీ control right arrow, new line, మళ్ళీ left arrow,
New line. Space. Dot.
Dot. ఇప్పుడు మొత్తం ఒకసారి విందాం.
Dot.
అందరికీ నమస్కారం. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీతో ఈ విధంగా ఈ యొక్క ఫీచర్ గురించి పంచుకోవడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను.
సో ఈ విధంగా మనము టైప్ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. మీకు ఈ ఫీచర్ నచ్చింది, ఈ వీడియో నచ్చిందని, ఈ ఫీచర్ నచ్చిందని అనుకుంటూ thank you very much. ధన్యవాదాలు.